నాలుగవ అధ్యాయం ఉషఃకిరణాలు. కొటేషన్: రానున్న సంఘటనలు తమ జాడలను ముందే తెలియజేస్తాయి. వెంకట్రామన్ జీవితంలో రేగనున్న పెను తుఫాను యొక్క జాడలు పద్దెనిమిది వందల తొంభై ఐదు సంవత్సరాంతంలో ప్రప్రథమంగా మనకి గోచరిస్తాయి. నవంబర్లో ఒకనాడతను తన స్వగ్రామము తిరుచుళి నుండి మధురైకి వచ్చిన ఆయనని చూశాడు. మామూలుగానే ఎక్కడి నుండి రావటం అని అడిగాడు. ఆయన అరుణాచలం నుంచి అన్నాడు. ఈ జవాబు ఆ యువకుని పట్ల ఒక సమ్మోహనాస్త్రం వలె పనిచేసింది. అంతకుముందు ఎన్నోసార్లు అరుణాచలం పేరు విన్నాడు, కానీ ఏ విధమైన అనుభూతి కలగలేదు. ఈసారి మాత్రం ఆ పేరు వినగానే అతని మనస్సు సంభ్రమంతో, సంతోషంతో పులకించిపోయింది. సర్వవ్యాప్తము, పరమ పవిత్రము, సర్వశక్తి సమన్వితము, కరుణాపూరితము అయిన సజీవ ఊహలతో మనస్సు నిండిపోయింది. అంతేకాదు, దూరతీరాలలో పవిత్రమైన ఆవరణలో గోపుర శిఖరాల నడుమ ప్రతి ఇసుక రేణువు, ప్రతి చిన్న రాయి పవిత్రమైన అద్భుత లోకానికి అస్పష్టంగా గోచరించిన ప్రతీకలైపోయాయి ఈ ఊహలు. అటువంటి పరమోత్కృష్టమైన ప్రదేశాన్ని ఎవరో స్వయంగా చూసి తిరిగి రావటం ఆ యువకునికి విస్మయం కలిగించింది. వెంటనే, ఏమిటి అరుణాచలం నుంచా? ఎక్కడుందది అని ఉత్సుకతతో అడిగాడు. ఇప్పుడు ఆశ్చర్యపోవటం ఆ ఆగంతకుని వంతైంది. అంత లోకజ్ఞానం లేని ఆ యువకుని పట్ల జాలితో తాపీగా ఆయన చెప్పాడు, అదేమిటి, నీకు తిరువణ్ణామలై తెలీదా? అదే అరుణాచలం. వెంకట్రామన్ మదిలో రేగిన జ్వాల దీనితో చప్పబడిపోయింది. ఆ తర్వాత చాలా కాలం దాకా అరుణాచలం తలంపే రాలేదు. అయితే అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న ఆ మనస్సులో ఈ అలజడికి అర్థమేమిటి? అది అంతర్గతంగా రగులుతున్న అగ్నిజ్వాల వలె పెద్దదై వెలుపలికి వచ్చి గతాన్ని పూర్తిగా దగ్ధం చేసి వర్తమానాన్ని, భవిష్యత్తును అనూహ్యమైన రీతిలో రూపొందిస్తుందా? లేక మనస్సులో అస్పష్టంగా కదిలిన చిన్న తరంగం మాత్రమే అయి అతని జీవన సరళిని ఏ విధంగానూ ప్రభావితం చేయకుండా పోతుందా? ఏమో, ఎవరికెరుక? మరికొన్ని నెలలకి మరొక సంఘటన జరిగింది. అతను తమ ఇంట్లో పెరియ పురాణము అనే పవిత్ర గ్రంథాన్ని చూశాడు. క్లాసులో చెప్పే బైబిల్ పాఠాలను మినహాయిస్తే అతను పఠించిన మొదటి మత గ్రంథం ఇదే. మొట్టమొదటిసారి అరేబియన్ నైట్స్ చదివితే కలిగే విస్మయం వలె ఇది కూడా ఎంతో ఆసక్తిదాయకమైంది ఆ యువకునికి. అతనికి అలవాటైన నిస్సారము, సామాన్యము అయిన ప్రపంచం నుండి మరొక లోకానికి తీసుకొని పోయింది. ఆ గ్రంథం అరవై మూడు తమిళ యోగుల జీవిత చరిత్రను, వారి జీవితాలలో వారికి హఠాత్తుగా సంక్రమించిన విశ్వాసాన్ని, భక్తి ప్రపత్తులని, వారి త్యాగ నిరతిని, భగవంతునితో వారికి గల తాదాత్మ్యాన్ని అభివర్ణిస్తుంది.
అలా చదువుతుండగా అతనిలో ఆశ్చర్యము, శ్లాఘన, భయభక్తులు, గౌరవము, సానుభూతి అహమహమికగా ఒకదాని వెంట ఒకటి వచ్చి యుగ యుగాలుగా తన దేశవాసులు అభిమానిస్తూ వచ్చిన ఆదర్శాలకు, భావాలకు తాత్కాలికంగానైనా నివాళులర్పించేట్లు చేశాయి. గ్రంథాన్ని పూర్తి చేసి ఆవల పెట్టిన తరువాత ఈ నూతన ఆదర్శాలు, భావాలు మాయమైపోయాయి. అతను యథాప్రకారంగా ఉండిపోయాడు. జీవితం మామూలుగా సాగిపోనారంభించింది. అతను ఆరవ ఫారం చదువుతున్నాడు. బడిలో పాఠాలతో, ఇంట్లో పనులతో పద్దెనిమిది వందల తొంభై ఆరు నడుమ వరకు సాగింది. సదాశయ బీజాలను చల్లినా అంకురింపని నిస్సారమైన క్షేత్రంగానే ఉండిపోతుందా ఆ జీవితం? బాగా ఎదిగినా ఫలపుష్పభరితం కాని వృక్షం వలె మిగిలిపోతుందా ఆ జీవితం?